నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. దక్షిణ కాశీగా పేరు పొందిన ద్రాక్షారామం చుట్టూ ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు moola nakshatram నాలుగో పాదం వాళ్ళు వాళ్ళ జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన paningapalli క్షేత్రంలో ఉన్న శివాలయాన్ని చూద్దామండి. ఇక్కడ స్వామివారు శ్రీ లలితాంబికా సమేత ఉత్తరేశ్వర స్వామివారిగా దర్శనమిస్తారు. చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి నైరుతి దిశగా సుమారు ఒక తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ paningapalli క్షేత్రం ఉంటుంది. కొత్తూరు సెంటరు అంగర కే గంగవరం రోడ్డు మార్గంలో ఈ paningapalli గ్రామం ఉంటుంది. ఈ ఆలయం moola nakshatram నాలుగో పాదానికి చెందిన ఆలయం కాబట్టి moola nakshatram నాలుగో పాదం అది జన్మ నక్షత్రమైనా లేకపోతే జన్మ నక్షత్రం తెలియని వాళ్ళు పేరులో వచ్చే మొదటి అక్షరంతో చూసుకుంటూ ఉంటారు కదా, అలా చూసుకునే నామనక్షత్రమైనా సరే వాళ్ళు ఇక్కడున్న స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత moola nakshatram నాలుగో పాదం ధనుస్సు రాశికి సంబంధించిన పాదం కాబట్టి ద్రాక్షారామానికి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న ధనుసు రాశికి సంబంధించిన నెలపర్తిపాడు క్షేత్రంలో ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీళ్ళకి జాతకరీత్యా సమస్త గ్రహశాంతి జరిగి సంపూర్ణ శివానుగ్రహం జరుగుతుందని చెప్తూ ఉంటారండి. ఈ ఆలయం చాలా పురాతనమైందండి. ఈ ఆలయమే కాదు, మొత్తం ఈ నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాలు కూడా చాలా పురాతనమైనవి. మళ్ళీ కాలక్రమంలో తిరిగి నిర్మించారనమాట. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, చండీశ్వరాలయం, ముఖమండపం, అంతరాలయం, గర్భాలయం ఉంటాయి. అలాగే ఈ ప్రాంగణంలో గణపతి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా కొలువై ఉంటారు. ఆలయానికి పక్కనే శ్రీ రుక్మిణి సమేత వేణుగోపాలస్వామి ఆలయం కూడా ఉంటుంది. తప్పకుండా ఆలయాన్ని కూడా దర్శించుకోండి. ఇక్కడున్న స్వామివారికి నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి, శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు కూడా చాలా వైభవంగా నిర్వహించబడతాయి. స్వామివారి కళ్యాణం జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు జరుగుతూ ఉంటుంది. moola nakshatram నాలుగో పాదం జాతకులు ఈ శివాలయంలో అర్చనలు, అభిషేకాలు చేస్తే కనుక విశేషమైన ఫలితాలు పొందుతారని కూడా చెప్తూ ఉంటారు. అంతేకాకుండా నెలలో moola nakshatram ఉన్న రోజున కూడా ఇక్కడ స్వామివారిని దర్శించి అర్చనలు, అభిషేకాలు చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందని చెప్తూ ఉంటారండి. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే మండపేట నుంచి ఈ paningapalli కి వయా అంగర మీదుగా ఆటోలు ఉంటూ ఉంటాయి. అలాగే కాకినాడ నుంచి కోరుమిల్లి గ్రామానికి వయా గొల్లపాలెం, ద్రాక్షారామం, కే గంగవరం, paningapalli మీదుగా బస్సులు ఉంటాయి. paningapalli బస్ స్టాప్ నుంచి ఒక ఐదు వందల మీటర్ల లోపలికి ఈ శివాలయం ఉంటుంది. అన్ని నక్షత్ర శివాలయాల్లాగే అన్ని రాశులకి కూడా ఆలయాలు ఉన్నాయండి. అవన్నీ కూడా నేను ప్లేలిస్ట్ క్రియేట్ చేసి మన ఛానల్లో పెట్టాను, తప్పకుండా దర్శనం చేసుకోండి. అలాగే భీమసభ యొక్క నమూనా శివలింగం వీడియో కూడా నేను ఈ వీడియో చివరిని ఎండ్ స్క్రీన్స్లో ఇస్తున్నాను. తప్పకుండా ఆ వీడియో కూడా చూస్తే మీకు ఈ ఆలయాల యొక్క ప్రాముఖ్యత బాగా అర్థమవుతుంది.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోస్ చాలామందికి ఉపయోగపడచ్చండి, తప్పకుండా షేర్ కూడా చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రేపు మళ్ళీ మరి వీడియోలో కలుసుకుందాం. నమస్తే.